గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఆ క్షణంతో వాడికి ఆయుష్ పూర్తయినట్టే ఇక్కడ మేం చేసేది చట్టం మా మాటే వేదం కాదంటే ఇదిగో వీడికి పట్టిన గతి మీ అందరికీ పడుతుంది జాగ్రత్త A. S. J. S. A. మీరు కంప్లైంట్స్ ఉంటే ఎస్ఐని మీట్ అవ్వండి ఇక్కడ పోలీస్ ఆఫీసర్ సెలక్షన్ జరుగుతుంది అందుకే మేము వచ్చాం సార్ ఇందులో అన్నగారు సెలెక్ట్ చేసిన పేర్లు ఉన్నాయి ఏ స్టేషన్ లో కూడా రాసి ఉంది ఎవడు రావాడన్నా అందరూ క్యూలో రండి మా క్యూలో వచ్చేంత టైం లేదు సార్ ఓకే చేసి సంతకం పెట్టండి ఇది మీకు అన్నగారి కానుక ఎవడో అన్నట అన్న సీదీస్ గుండల చేత అప్లికేషన్స్ పంపాడు అది పోలీస్ సెలక్షన్స్ బ్లాగ్ ఐ వాంట్ టీచ్ సీతలు మీకు మీకొచ్చింది ఆఫ్టర్ ఆల్ నాలుగు ఇక్కడ ఉన్నది నూట అరవై నాలుగు స్వయంగా అన్నగారే అందజేశారు సార్ దిస్ ఇస్ టూ మచ్ వాడిని ఊరికే పెట్టకూడదు ఇదోసారి చూడండి ఏమిటి సార్ ఇది ఇన్విటేషన్ కార్డు అవును ఇవాళ ఈవినింగ్ అన్నగారింట్లో పార్టీ ఉంది వెరీ గుడ్ వాడికి బుద్ధి చెప్పడానికి సరైన అవకాశం వచ్చింది సార్ నేను కూడా వెళ్ళతా ఈ ఇన్విటేషన్ మీకే ఇది నాకా మీరు ఇవాళ ఈవినింగ్ అక్కడికి వెళ్ళి చప్పట్లు కొట్టి గుడ్ నైట్ చెప్పకపోతే తెల్లారేసరికి మీరుండరు స్టైల్ నమస్కారం హలో సార్ ఏమిటలా తెలబోతున్నారు అద్భుతం అనుకుంటున్నారా లేక అసాధ్యం అనుకుంటున్నారా అపూర్వం సార్ హీ సింప్లీ గ్రేట్ గాడ్ ఫాదర్ నా పేరే విన్నాను ఇవాళే స్వయంగా చూస్తున్నాను హ్యాట్స్ ఆఫ్ హ్యాట్స్ ఆఫ్ అనడానికి యూనిఫామ్లో లేరు అందాక మైండ్ ఆఫ్ చేసుకోండి లేదంటే లైఫ్ ఆఫ్ అవుతుంది గాడ్ బ్లెస్ యూ ఇట్ వాజ్ అ గ్రేట్ పీస్ దేవుడు నిన్ను రక్షిస్తాడు థ్యాంక్ యూ బాయ్ గురు ఏం పంచి కొట్టావులే లెఫ్ట్ హ్యాండ్ సూపర్ పంచ్ సరిలే ఎవరికి ఎంత కిట్టింది నాకు ఫైవ్ నాకు టూ నాకు వన్ నీకు నేను వెయ్యి కట్టాను ఎంత వచ్చింది ఐదు వేలు వచ్చాయి అరే వెరీ గుడ్ జాక్ పాటు కొట్టావే జాకు లేదు పాటు లేదు అంత అదృష్టమే ఉంటే ఇలా బ్యావర్స్ గడ్లా బట్టలు కడుతూ బతకడం ఎందుకు గురు జాలిగా నైన్ టు ఫైవ్ జాబ్ చేసుకుంటూ ఒకరిద్దరు పిల్లలతో పెళ్ళంతో షికార్లు కొడుతూ చచ్చే ముందు మా తెలుగు తల్లికి నేను జనాన్ని బొమ్మలు ఆడిస్తున్నారే డబ్బున దగులు బాజీలు వాళ్ళకి సమాధులు కట్టేంత వరకు నేను చావకూడదని పంతం పట్టారా ఏంట్రా సీరియస్ గా మాట్లాడుతున్నారు మేము ఇన్నాళ్ళు డబ్బు లేకుండా అల్లాడ ఇక పైన డబ్బు సంపాదించాలనుకుంటున్నాం అంటే అంటే మేము గోండాలుగా మారాలని డిసైడ్ చేసుకున్నాం ఏంటి గూండాలా గూండాలంటే నేను జనం చేతులు ఎత్తేస్తారు లంచాలు కానుకలు ఇస్తారు మనకి నుంచి సుఖానికి సుఖం పేరుకు పేరు ఏం పాడుబుద్ధిరా చంపేస్తాను ఎరా నవ సమాజ నిర్మాణానికి పాటు పడతా ఉన్నారే అవన్నీ మాట్లేనా తెలియకన్నా ఇక్కడ నుంచి ఆయన అనం ఎందుకనరా ఎందుకేంటి లక్ష్యం లక్ష్యం అంటే లక్షణాలు చేయాలిగా అందుకని అర్జున్ ఐఎం ఫెడ్ అప్ విత్ ది సిస్టమ్ ఇది ఎలా వచ్చిందో తెలుసా బెట్టుకట్టు గెలిచావుగా కాదు ఒక చకరు లంచం తీసుకున్న ఉద్యోగం ఇవ్వలేదని చెప్పు తీసుకొట్టానే వాడిదిరా వల్లించేది ఆదర్శాలు తినేది గడ్డి వాడొక్కడే కాదు ఎలాంటి వంచకులు నీకు తెలీదా వాళ్ళని దోచుకోవడమే కాదు నడివీధిలో పొడిచేయాలి అవినీతితో అందరాలెక్కారు ధర్మాన్ని దహనం చేశారు చట్టాన్ని కట్టేశారు ఆ ద్రోహుని హతమార్చాలి అర్జున్ నువ్వు మాతో ఉంటావా సందేహం ఎందుకురా అయిన వాళ్ళని దూరం చేసుకుని నేను అనాథగా ఉండగలనా కమా ఒక్కటేరా

ఆకలి వేస్తోంది అన్నం పెడతావా ఏంటి అదేమిటి అలా చూస్తున్నావు మేము టెర్రరిస్ట్ అనుకున్నావా మేము పంచ ధర్మరాజు అర్జునుడు నకులుడు భీముడు సహదేవుడు ఓ అభిమన్యుడు ఎక్కడ ఉన్నాడరా ఎదుగుదిగో ఇక్కడ ఉన్నాడు కరెంట్ షాక్ ఉన్నట్టుంది ఇవాళ ఉపవాసాలా ఎవరు మొహం చూసాను నిద్ర లేవు నేనేం కనబడలా నాకు ఇప్పుడు లేదు నేను పోతా ఏంటి అలా బొస కొడుతున్నా ఏంటిది ఇందులో నా తప్పు లేదు గురు దైవ సాక్షిగా అంతా నిజమే చెప్తున్నాను నిజం తప్ప అబద్ధం అనేది ఎన్నడు చెప్పను ఇందులో తప్పు తప్పులేదు నువ్వు తప్పు చేయకపోయినా తప్పు జరిగింది మనందరికీ పోలీసు ఉద్యోగాలు వచ్చేసా బాబీ ఈ విషయం సస్పెన్స్ గా ఉంచి హడలు కొట్టావేంటి యుద్ధం ఇక రేపే మొదలు పెడతాం ఏ రోజైనా మొదలు పెట్టండి కానీ ఈయన ఉద్యోగం చేయరు ఐ డోంట్ లైక్ దిస్ జాబ్ ఏ ఏ ఎన్కౌంటర్ లో అయినా నేను చేస్తానని భయం డే అండ్ నైట్ డ్యూటీ మీద ఉంటాం కదా ప్రేమించడానికి టైం ఉంటుందని బెంగ నువ్వు ఊహించినట్టు ఏం జరగదు లుక్ మేమంతా కాకీ డ్రెస్ వేసుకుంటే క్రూరత్వం హింస రక్తపాతాన్ని లాకప్ లోని శాంతి ప్రేమ బాధ్యత లాకప్ బయట జస్ట్ ఇమాజిన్ ఒంటి మీద కాకి యూనిఫామ్ నెత్తి మీద టోపీ నడుముకి బెల్ట్ చేతిలో లాటి కేజీ మీద ఉరుముదా గవర్నమెంట్ రేటు అసలు యాభై రూపాయలు ఆ రేటుకు ఓ పది కేజీలు ఇవ్వు లేదంటే పోలీస్ కంప్లైంట్ పోలీసులు కంప్లైంట్ ఇస్తావురా నేనిచ్చే ఎముకలు తినేవాళ్ళకా ఇక్కడ నేనే గవర్నమెంట్ నేనే పోలీస్ నేనే లాకప్ అదంతా నిన్నటితోనే క్లోజ్ అయిపోయింది ఇప్పటి నుంచి మా అన్న గవర్నమెంట్ తెలిసిందా ఎవర్రా మీ అన్న నేనే వాళ్ళన్న వీడికి అన్నా నీకు అన్న మీ అన్నకి అన్న చాలా బేట ఇప్పుడు ఇదే మా స్టేషన్ మేము రెడీ చేస్తాం లాకప్ అది మీకు మీ అన్నకి కాదు ఇది మా అన్నగారు ఇస్తాం అన్న లేడు బస్సు లేడు OH <laughs> కొట్టి చంపేశారు అన్నం పెట్టిన ఇంట్లో అన్నం వేసే వాళ్ళని కాదంటున్నారు అన్నా పోలీసు వేషాలతో ఆ పెద్దన్నేదన్నా ఈ పని ఆరు నెలల నుంచి అసలు అంతేలేడే दूते इस कुंटे अन्ने थी। बाप ने रे अन्ना। गए थे घर चिन्ना ना नें पैदा ना। गा चिन्ना ने ख़तम महीना कहा कहा जगा कुछ साड़ी पैदा ना। दादा फ़ोन। कौन है बे? अन्ना। आओ। एंड फॉर मोर वीडियोस। प्लीज सब्सक्राइब टू आई ड्रीम। प्लीज सब्सक्राइब टू आई ड्रीम। प्लीज सब्सक्राइब आई ड्र Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. I Dream ki I team under ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe I Dream Please subscribe to iDream. Dream.